సచివాలయాలు పూర్తిగా మారిపోబోతున్నాయా లేదంటే నిర్వీర్యం కాబోతున్నాయి? ఇదే చర్చ నడుస్తుంది. సచివాలయ ఉద్యోగులకు ఇప్పటికే రేషనలైజేషన్ పేరుతో ఏబీసీ కేటగిరీలుగా సచివాలయాలను 3 విభాగాలుగా విభజించేశారు. అయితే ఓకే, వాళ్ళ విధులు అన్నీ మారిపోయినాయి దాదాపుగా. అంతేకాదు, ఇప్పుడు కొత్తగా సచివాలయాల్లో యోగా నిర్వహిస్తున్నారు, యోగా డేలు కొనసాగుతున్నాయి. కొత్తగా వాళ్ళకి ఆ విధులు కూడా యాడ్ చేశారు. అంతేకాదు, ఇప్పుడు మెప్మా ఆధ్వర్యంలో కియోస్క్ సెంటర్లు కూడా రాబోతున్నాయి. ఆల్రెడీ గత కొద్ది రోజులుగా ప్రచారం జరుగుతోంది. అవి గనక వచ్చేస్తే ముందు ట్రయల్ రన్గా 10,000 రాబోతున్నాయి. అదే కనుక జరిగితే ఇప్పటికే మనమిత్ర అనే ఒక యాప్ కూడా వచ్చింది. ఓకే, ఆ మనమిత్ర ఎంతవరకు ఉపయోగపడుతుందో లేదో తెలియదు, కానీ అందులో సేవలను కూడా పెంచబోతున్నారు. 500 సేవలు, 600 సేవలు ఇలాగ అన్నీ అందులో, ఇంకా అన్నీ అందులోనే వస్తాయి. మనమిత్ర వచ్చి, కియోస్క్ సెంటర్లు వచ్చి, ఆల్రెడీ మీ సేవలు ఈ సేవలు ఉండి ఇంకా సచివాలయాలతో పనేంటి? ఇంకా సచివాలయాల్లో దేనికోసం సచివాలయానికి వెళ్ళాలి? ఏదైనా మనమిత్రాలో అన్ని సేవలు అందుబాటులో తీసుకొస్తున్నామని ప్రభుత్వమే చెబుతోంది. ఇక కియోస్క్ సెంటర్లు రాబోతున్నాయి. అందులో కరెంట్ బిల్లు దగ్గర నుంచి, ఇంటి పన్ను దగ్గర నుంచి, మీరు ఏదైనా ఉద్యోగానికి దరఖాస్తు చేసుకోవాలంటే దరఖాస్తు చేసుకోవచ్చు, రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, అన్నీ అందులోనే ఉంటాయి అని చెప్పి ఆ సెంటర్లను తీసుకొచ్చి దానికి తోడు ఈ సేవలు మీ సేవలను కూడా మొదటి నుంచి కంటిన్యూ చేస్తున్నారు మళ్ళీ కూటమి ప్రభుత్వం. ఇన్ని ఉండగా సరే, ఇక సచివాలయాల్లో ఏ సేవలు అందిస్తారు, సచివాలయ ఉద్యోగుల్ని ఏం చేస్తారు, సచివాలయాలు ఉంటాయా, నిర్వీర్యం చేస్తారా, సచివాలయాలు మొత్తం రూపురేఖలు మారిపోతాయా, సచివాలయాలను మార్చేస్తారా? ఎందుకంటే ఇక్కడ వాలంటీర్ వ్యవస్థ తీసేశారు, రేషన్ వాహనాలు తీసేశారు. ఇక Jagan మార్కుతో ఉన్న సచివాలయం ఒక్కటే, దాన్ని కూడా కంప్లీట్గా మార్చేస్తే, దాని పేరు కూడా తీసేస్తే విలేజ్ సచివాలయాలు, విలేజ్ సెక్రటేరియట్స్, గ్రామ సచివాలయాలు, వార్డు సచివాలయాలు, అది పోతే కంప్లీట్గా Jagan మార్క్ అనేది పోద్ది. అది జరగబోతుందా చూడాలి.